Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు కస్టమర్ వచ్చేసి ఈ శారీని అయితే ఇచ్చారనమాట. దీంతో మామ్ అండ్ డాటర్ డ్రెస్ని అయితే డిజైన్ చేయమన్నారండి. ఇది వచ్చేసి మనకి స్మూత్గా ఉందన్నమాట శారీ. దీంతో నేను వచ్చేసి ఇక్కడ ఈ విధంగా డ్రెస్ని అయితే డిజైన్ చేశానండి. ఇక్కడ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ని అయితే పెట్టాను అనమాట. వితౌట్ లైనింగ్తో అయితే హ్యాండ్ పార్ట్ అయితే స్టిచ్ చేశానండి. లోపల వచ్చేసి నీట్గా ఓవర్లాక్ అయితే చేశాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఇచ్చానండి. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కూడా నీట్గా అయితే వచ్చేసింది. నీట్ ఫినిషింగ్తో అయితే ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది నెక్ పార్ట్కి అయితే వేసాను అనమాట. అదేవిధంగా కింది వైపు వచ్చేసి ప్రిల్స్ పెట్టేసి 2 లేయర్లు అయితే కుట్టానండి. చూస్తున్నారు కదా, కింద వచ్చేసి మనకి 2 లేయర్లు అయితే ఫ్రాక్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి మనకి డిజైనర్ ఫ్యాబ్రిక్ అయ్యేసరికి మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు అనమాట. ఈ విధంగా నీట్గా మామ్ అండ్ డాటర్ డ్రెస్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి వాళ్ళ అమ్మదనమాట. ఈ విధంగా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్నే పెట్టాను అనమాట. రౌండ్ నెక్తో ఈ విధంగా టాజిల్స్ అయితే ఇచ్చానండి. ఈ యొక్క టాజిల్స్ వచ్చేసి కింది వైపున ఈ విధంగా 2 స్టెప్స్ అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి పాపదనమాట. పాపకు వచ్చేసి 6 మంత్స్ అనమాట. ఈ విధంగా సింపుల్గా ఫ్రంట్ వచ్చేసి వి షేప్ అనమాట. లోపల వచ్చేసి ఒక లేయరే లైనింగ్ అయితే వేసానండి. మొత్తం కూడా ఓవర్లాక్ అయితే చేశాను అనమాట. హ్యాండ్ పార్ట్కి ఈ విధంగా సింపుల్గా అయితే సన్న కుచ్చులాగా పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఫైనల్ లుక్ అయితే రెండు డ్రెస్సులు కూడా సూపర్గా వచ్చాయన్నమాట. ఈ విధంగా అయితే రెండు కూడా డిజైన్ అయితే చేశాను అనమాట. వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.